Welcome to Manrobo. ప్రపంచ గమనాన్ని మార్చిన సోషల్ మీడియా. రెండు వేల పది జూన్ ముప్పైన మాషబుల్ అనే సంస్థ వరల్డ్ సోషల్ మీడియా డేని ప్రారంభించింది. ప్రపంచ కమ్యూనికేషన్ వ్యవస్థపై సామాజిక మాధ్యమాలు చేస్తున్న ముద్రను గుర్తించే ఉద్దేశంతో దీన్ని మొదలుపెట్టారు. ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్, లింక్డ్ఇన్ వంటి ప్రముఖ సోషల్ మీడియాలు మనం వాడుతున్నాం. అయితే వీటిలో మొట్టమొదటి సోషల్ మీడియా ఏంటో మీకు తెలుసా? పంతొమ్మిది వందల తొంభై ఏడులో అభివృద్ధి చేసిన సిక్స్ డిగ్రీస్ మొట్టమొదటి సోషల్ మీడియా. ఆండ్రూ విన్రీచ్ అనే వ్యక్తి దీన్ని స్థాపించాడు. పది మిలియన్ల యూజర్లకు చేరువైన ఈ సామాజిక మాధ్యమం ప్రస్థానం రెండు వేల ఒకటిలో ముగిసిపోయింది. సోషల్ మీడియాలో యూట్యూబ్ పాత్ర ప్రధానమైంది. యూట్యూబ్ ఉపయోగించిన వాళ్ళు, యూట్యూబ్ చూడని వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. సోషల్ మీడియా ఎంత త్వరగా పాపులర్ అయిందో అంతే త్వరగా విమర్శలకు కూడా గురవుతుంది. డేటా చౌర్యము, విద్వేషపూరిత ప్రసంగాలు, మానసిక ఆరోగ్యంపై ప్రభావము, ఎన్నికల ఫలితాలు తారుమారు, తప్పుడు సమాచార వ్యాప్తితో అవి చేటు చేస్తున్నాయన్న ఆరోపణలు తరచూ వార్తలు వినిపిస్తున్నాయి. యూట్యూబ్ ఎందరికో ఉపాధిగా కూడా మారింది. యూట్యూబ్ ద్వారా ఎందరో ఉపాధి వెతుక్కుంటున్నారు. సోషల్ మీడియా డే సందర్భంగా Manrobo ప్రత్యేక కథనాన్ని అందిస్తుంది. సోషల్ మీడియాకు సంబంధించిన వివరాలు, విశేషాలు మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మీకు ఈ సోషల్ మీడియా ఏ విధంగా ఉపయోగపడింది, ఏ విధంగా ఇబ్బంది కలిగిస్తుందో కూడా కామెంట్ బాక్స్లో చెప్పచ్చు. ఇక స్పెషల్ స్టోరీలోకి వెళ్దాం.
ఈరోజు విశ్వవ్యాప్తంగా సోషల్ మీడియా దినోత్సవం. సోషల్ మీడియా అందరికీ ఇప్పుడు జీవితంలో మిత్రుడిగా ఉంటుంది అని ఆశాభావంతో చాలా దినదినాభివృద్ధి అవుతున్నటువంటి ఒక విశేషమైనటువంటి ఒక మరో లోకం, లేకపోతే మరో ప్రపంచం అని చెప్పుకోవచ్చు. ఈ సోషల్ మీడియా మత్తు గమ్మత్తు అదే జగత్తు అయినటువంటి ఎంతోమంది ఉన్నారు. అయితే సోషల్ మీడియా జంతర్ మంతర్గా ఒక ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపించే కనికట్టు మయసభ కాకుండా అసలైనటువంటి నిజాల కోసం సమాజానికి, సాంఘిక జీవనానికి సాయపడేలాగా సహకారిలాగా ఉంటే మంచిదే. కానీ అది తెర వెనుక ముసుగు లోపల ఒక చేటు, అలాగే పొంచి ఉన్న ఒక కాటు అవ్వడం మనం అభిష అభి అభిలాషలో కాదు, మన కోసం అలాంటి మీడియాని మనం కోరుకోం. కానీ సోషల్ మీడియా చేసే ఎంతో విశేషమైనటువంటి ఒక ప్రయోజనం, అది సామాజిక ప్రయోజనం. ఆ బంధుమిత్రుల్లో కానీ, ఆ మానవ సంబంధాల యొక్క అనుబంధంలో కానీ చాలా విశిష్టంగా ఆ అనుభవాల్ని, అనుభూతుల్ని, అలవాట్లని ఇతరులతో పంచుకునేటువంటి ఒక విశేషమైనటువంటి వైచిత్రికి అది వేదిక అవుతుంది. అందుకని సోషల్ మీడియా ఆనందోత్సవాల వేడుకే కానీ దాని హద్దులు కానీ దానికి ఉన్నటువంటి ఒక బాధ్యత కానీ మరవకుండా ఉంటే ఆ హక్కులు అందరూ కూడా సమంగా పంచుకుంటూ పంచినా తరగని ధనం మంచితనం విజ్ఞానం అన్నట్టుగా ఉంటే మంచిదే. అయితే సోషల్ మీడియా ఒక మేడిపళ్ళలాగా, నేతిబీరలాగా, గురివిందల్లా కాకుండా ఆనంద అతిశయాల పొంగు ఉంటే మంచిదే. కానీ అనర్థాలకి దారితీస్తే అది కుంగుబాటే అవుతుంది. కనుక అందులో అప్రమత్తం కావాల్సినటువంటి విషయం ఉంటే సోషల్ మీడియా మన రొటీన్లో ఎంత జీవన భాగం అయిపోయిందంటే వాళ్ళ యొక్క అనుభవాల్ని, అనుభూతుల్ని ఒక సోషల్ స్టేటస్లో పెట్టుకోవడం కానీ, వారి యొక్క ఆ బతుకులను అందరికీ తెలియచేస్తూ వాళ్ళ విహారాలు, వినోదాలు, విలాసాలని చూస్తూ తమని తాము తక్కువను చేసుకుంటూ కొంతమంది ఉండి వాళ్ళు ఆ భ్రమల్లో కానీ, భ్రాంతుల్లో కానీ, లేక ఫోబియాల్లో కానీ పోకుండా ఉంటే సోషల్ మీడియాలో మనం చూసే ప్రతిదీ నిజమే అనిపించేలా ఆశ్చర్య కొలపచ్చు, లేదా అద్భుతం అవ్వచ్చు, అపూర్వం అవ్వచ్చు. కానీ అది ఆశానిపాతం కాకూడదు. కనుక ఫ్యామిలీ ఓవర్ ఎవ్రీథింగ్ అంటూ ఫోటోలని స్టేటస్గా పెట్టుకుంటూ ఫ్యామిలీతో గడుపుతున్నటువంటి ఆ మధుర క్షణాలని, అలాగే ఆరోగ్యం గురించి, ఆరోగ్యంలో ఉన్నటువంటి ఆ మహాభాగ్యాన్ని అందుకోవడానికి వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాల్ని, అనుభూతుల్ని పంచుకోవడంలో కానీ, తర్వాత ఒక రకమైన అనుబంధాల్ని, అనురాగాల్ని, వారి కా వారి యొక్క దృక్పథాన్ని అందరితోటి లోకపదానికి పంచడం కానీ చేయొచ్చు. కానీ అపోహలు అపాయాలుగా వెళ్తూ ఉంటే ఆ అపార్థాలని మరింతగా, ఎందుకంటే అమెరికా, జపాన్లో తమ కార్ల జోరు ఎక్కువ అంటే మా పుకార్ల షికార్ల కంటేనా అంటారు భారతీయులు అని ఒక ఒక అపవాదు ఉంది. దాన్ని నిజం చేయకుండా మనం ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి విశిష్టత ఏదైతుందో ఆ వీడియో స్టేటస్లు పెట్టుకునే వాళ్ళు వాళ్ళ యొక్క ఆ మంచి మనుషులని మంచి మనసుతోటి పెట్టుకుంటే బాగుంటుంది. ఏ తప్పు చేయని వారని అనుకుంటే పొరపాటే. కానీ ఒక్కొక్కరు, ఎందుకంటే కళ్ళు మూసుకుని పిల్లి పాలు తాగితే ఎవరూ చూడలేదనుకుంటుంది. అలాంటివి కాకుండా కొంత సొంత లాభం కొంత మానుకుని పొరుగు వారికి తోడ్పడబోయ్ అన్నటువంటి మన గురజాడ అడుగుజాడగా ఆ విధంగా మన యొక్క ఈ సోషల్ స్టేటస్ పోస్టులు కానీ సోషల్ మీడియా ఉపయోగపడితే అది నిజంగానే ఎవరికీ ఇబ్బంది కలగకుండా మరెవరికీ కూడా ఇక్కట్లు పాలవ్వకుండా ఉండటానికి ఈ సోషల్ మీడియా పోస్టులు చాలా విశిష్టంగా ఇన్స్టాలో కానీ, స్నాప్చాట్లో కానీ, లేకపోతే ఈ ఉన్నటువంటి టెలిగ్రామ్స్ కానీ, వాట్సప్ల్లో కానీ ఉన్నటువంటి అన్నిట్లో కూడా ఈ ఆత్మన్యూనతకు లోనయ్యే వారికి అవి ఆలంబన కాకుండా అందరూ పంచుకునే అనుబంధాల్ని పెంచుకునేలా ఉంటే బాగుంటుంది. నిజ జీవితాలతో పాటు కాస్త నిజాయితీని కూడా పంచుకుంటూ ఉంటే బాగుంటుంది. అంతరాత్మలకి అది అంతరంగాలకి ఒక ఆత్మవిశ్వాసాన్ని కలిగించేవిగా ఉంటే బాగుంటుంది. తోటివాడు తొడగొడుతున్నట్టుగాను తోటి వాళ్ళని తోకలాగుతున్నట్టుగానో కాకుండా మనకి ఆ పక్కన తోడుంటూనే తోడేళ్లుగా అయ్యే వాళ్ళ యొక్క అప్రమత్తతను కూడా తెలియజేసేలా ఉంటే బాగుంటుంది. ఇంకా జీవితంలో మిగిలేది అసంతృప్తి మాత్రమే ఉండ కాదు, సంతోష సుఖశాంతుల కోసం మనం మనంగా మనసుని మనోధైర్యంతో ముందుకు నడుపుకోవడానికి కనుక ముక్కు మొహం తెలియని వారితో పోల్చుకోవడం కాదు. అలాగే సామాజిక మాధ్యమాలలో మనకున్నటువంటి వెర్రిని, వెర్రి వెయ్యి విధాలు అన్నట్టుగా ఆ వెర్రిని మిగతా వాళ్ళకి వాళ్ళకి పూస్తూ మనం వినోదించడము కాదు. కనుక దీన్ని సామాజిక ప్రయోజనం కోసం సోషల్ మీడియాని కనుక వాడితే నిజంగానే అది మిడిమిడి జ్ఞానం కాకుండా ఉంటే మీడియా జ్ఞాన విజ్ఞాన కాంతిని పంచగలదు. కనుక ఈరోజు సోషల్ మీడియా యొక్క ఆ దినోత్సవాన్ని ఒక వ్యక్తిత్వశీలంగా, నైతికత భాగ్యశాలిగా మనం ఆ వినియోగదారులు అయితే తప్పకుండా ఆ ప్రయోజనం సిద్ధిస్తుంది. కనుక అందరికీ మరొకసారి సోషల్ మీడియా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.